జగిత్యాల పట్టణంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ. సీఎం సహాయ నిధి నిరుపేదల పాలిట వరం అని mla sanjay kumar పట్టణంలోని దేవిశ్రీ గార్డెన్లో పట్టణానికి చెందిన నూట పది మంది లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి ద్వారా మంజూరైన ఇరవై ఐదు లక్షల ఎనభై రెండు వేల రెండు వందల రూపాయల విలువ గల చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేదల పక్షపాతి అని, అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నానని అన్నారు. కాంగ్రెస్ సర్కారులో సీఎంతో కలిసి పనిచేసి జగిత్యాల అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. వివిధ ఆసుపత్రిలో వైద్యం చేయించుకున్న వారికి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా లబ్ధిదారులకు ప్రభుత్వం ద్వారా కొంత ఆర్థిక సాయం చేయటం సంతోషంగా ఉందన్నారు. జగిత్యాల నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటానని వారు గుర్తు చేశారు. పట్టణ బీద మధ్యతరగతి ప్రజల కోసం నాలుగు వేల ఐదు వందల డబుల్ ఇండ్లను పూర్తి చేశామన్నారు. మౌలిక సదుపాయాలకు ముప్పై రెండు కోట్ల రూపాయలు నిధులు మంజూరీతో పనులు వేగవంతమయ్యాయన్నారు. సేవాభావంతోనే రాజకీయాల్లోకి వచ్చానని వారు ఈ సందర్భంగా స్పష్టం చేశారు. కొంతమంది తప్పుడు ఆరోపణలు చేసినా జగిత్యాల ప్రజలు నమ్మలేదని వారు గుర్తు చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు, పట్టణ నాయకులు, యూత్ నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మరి అందరికీ పనులు చేయాలంటే ఇప్పుడున్న ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు యువ నాయకులు, కొంత పరిచయం నాకు వ్యక్తిగతంగా, మరి అదేవిధంగా రాజకీయంగా కూడా మొదటి నుంచి కూడా మా కుటుంబ సభ్యులు కాంగ్రెస్ పార్టీలో ఎప్పటి నుంచో ఉండ్రి, అప్పటి నుంచి కూడా ఎంపీలు, మంత్రులు ఇట్లా కలిసి వర్గానికి సంబంధించి నాలుగు వందల పది చెక్కులు ఎనభై తొమ్మిది లక్షల డెబ్బై ఏడు వేల రూపాయలు తీసుకోవడం జరిగింది. ఈరోజు మన పట్టణానికి సంబంధించి నూట పది చెక్కులు ఇరవై ఐదు లక్షల ఎనభై రెండు వేల రెండు వందల రూపాయలు చెక్కు తీసుకోవడం జరిగింది. నా అల్లుడు వాళ్ళు పెద్ద కాంట్రాక్టర్ కానీ ఐదేళ్ళకే చేస్తలేరు. ఇక మన కోసం వచ్చి జగిత్యాల కాడ డబుల్ బెడ్రూమ్ వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి చేశారు. అది పేదవాళ్ళకి ఐదు వేల ఇండ్లు మీ అందరికీ తెలుసు. ఇందిరమ్మ ఇళ్ళ పథకం అక్కడ ప్రారంభమై పక్కకు పడిపోయింది. ఆ పక్కకున్న సందర్భంలో దగ్గరుండి చేసినాం, పంచినాం. ఇంకా కొద్దిగా అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే వాళ్ళందరూ ఐదు వేల కుటుంబాలు అంటే ఇరవై వేల మంది ఇళ్ళకు వస్తారు. ఇళ్ళ కూడా కొద్ది ఒక్కరికి ఇద్దరికి ఇల్లు వచ్చిన ఉన్నారు, ఇళ్ళలోనా ఉన్నారా? ఇల్లు కూడా ఉన్నారు చేయలా పట్టిన ఐదారు. అట్లనే పట్టణానికి సంబంధించి కూడా చాలా ఫండ్స్ ఆగిపోయి ఉండింది. దాదాపు ఒక ముప్పై నాలుగు కోట్ల రూపాయలై, ముప్పై ఒకటి నాలుగు ముప్పై ఐదు కోట్ల అరవై రూపాయలై పనులన్నీ ఆగిపోయింది. ఎందుకంటే అది అంతకుముందు ఎప్పుడో మంజూరైనాయి, ఆరు నెలల కింద, ఏడాది కింద, రెండేళ్ల కింద. కొత్త ప్రభుత్వాలు వచ్చాక కొత్త ప్రభుత్వానికి ఆలోచన వేరే ఉంటుంది. కానీ నేను అందులో కూడా ఉన్నా కాబట్టి అందులో ఇండ్లైనా నేనే కలిసి పనిచేస్తా, మీకు అవసరం ఉన్నప్పుడు నేను ఉంటా అని చెప్పి ఈరోజు పెద్దలు మన యువ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, వారే మున్సిపల్ శాఖ మంత్రి పట్టణానికి సంబంధించి ఇండ్ల మంత్రి అయిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఈ రకంగా ఒక సీనియర్ మంత్రి, మాజీ రాష్ట్ర నాకు తెలిసినంత వరకు కాబోయే మంత్రి, బోధన్ శాసనసభ్యులు, మాజీ ఆరోగ్య శాఖ మంత్రి, వీళ్ళందరి సమక్షంలో మరి ఇవన్నీ కూడా మన పట్టణ అభివృద్ధికి, నియోజకవర్గ అభివృద్ధి విషయంలో వారితో చర్చించి నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. దాని పర్యవసానంగా ఈనాడు ఈ సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది. రాజకీయాలు అనేది ఎలక్షన్లు అప్పుడు ఉంటాయి. ఎలక్షన్ కోరుకుంటారు, మన నియోజకవర్గం అభివృద్ధి కావాలి, పనులు కావాలని కోరుకుంటారు. ఇక రాజకీయంగా రకరకాలు ఉంటాయి. అవన్నీ కూడా పక్కన పెట్టి రాజకీయాలకు వచ్చినాడే ఒక మాట పడే అలవాటు, లేకపోతే దవాఖానలో కూర్చుంటే మంచిగా అందరూ పైసలు ఇచ్చి దండం పెట్టుకోవాలి. అయినా కానీ మరి ఇవాళ ఇలా వచ్చినాం కాబట్టే రాష్ట్రంలో ఎక్కడ కూడా ప్రతి ఎమ్మెల్యేకి పదిహేను వందలు ఇల్లు ఇచ్చారు. ఎక్కడ వెయ్యి ఇల్లు కూడా కట్టిన వాళ్ళు ఐదారు ఊర్లు లేరు, ఐదు వందల ఇల్లు కట్టలేదు చాలా ఏరియాలలో. అట్లాంటిది నేను ఎక్కువ వచ్చి నాలుగు వేల ఐదు వందల ఇరవై ఇల్లు, ఇక్కడ గ్రామాల్లో కూడా ఒక రెండు వందల ఇల్లు, దాదాపు నాలుగు వేల ఎనిమిది వందల ఇల్లు కట్టినాం. ఐదు వేలు దానికి అనుకోవాలి, ఐదు వేల ఇల్లు కట్టినాం. అంటే మన కోసం పనిచేస్తా ఉన్నాం. అట్లనే టౌన్ కూడా మీరు చూసినారు, రోడ్ల వెడల్పు కార్యక్రమం ఇవన్నీ కూడా ఇప్పటికే ప్రారంభం అయిపోయినాయి. ఇంకా చేయాల్సి ఉంది, తప్పకుండా చేస్తాం. బీడ్ బజార్ మార్కెట్ ఇవన్నీ కూడా చేయాలంటే ప్రభుత్వంతో కలిసి పనిచేయాలి. ఒకవైపు ఇట్లాంటి సంక్షేమ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, ఇంకోవైపు అభివృద్ధి చేయడానికి నా అండగా ఉంటున్న మా సోదర సోదరీమణులకు, జగిత్యాల ప్రజలకు హృదయపూర్వక ధన్యవాదాలు. పాత్రికేయ మిత్రులకు మరీ ముఖ్యంగా, ఎందుకంటే ఇటువంటి సమయంలో ఎక్కడ కూడా పెద్దగా నెగిటివ్ వార్త రాకుండా నేను ఏ పరిస్థితుల్లో ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా అనేది నేను వచ్చి చెప్పిన తర్వాత చాలా స్పష్టంగా ప్రజలకు తెలిసే విధంగా ప్రసారం చేసిన మా ఎలక్ట్రానిక్స్ మరియు మీడియా, ప్రింట్ మీడియా వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.